నా పేరు రామకృష్ణ. నాకు ఎప్పుడూ కలుస్తుండేది, అది జరగదని అందరూ ఎగతాళి చేస్తుండేవారు. బట్ ఈరోజు ఆ కల నిజమైంది. I'm very happy. లైఫ్తో గేమ్ ఆడుకోకూడదనేది మా నాన్న పాలసీ. లైఫే ఓ గేమ్ అనేది నా పాలసీ. ఫుట్బాల్ అంటే నాకు ప్రాణం. కొడితే గోల్ పడాలంతే. మొన్నటిదాకా హలో అని పలకరించే దిక్కే లేదు. ఒక్క ఇంటర్నేషనల్ గేమ్తో రేంజే మారిపోయింది.
Hearty welcome to the great football player Mr. Ramakrishna.
Well done mister Ramakrishna.
Thank you.
రాష్ట్రం పేరు నిలబెట్టావు. ప్రభుత్వం తరఫున నీకు 50 లక్షల క్యాష్, 1000 గజాల ఇళ్ల స్థలం మంజూరు చేస్తున్నాను.
Thank you sir.
Welcome.
ఒక 5 నిమిషాలు మినిస్టర్ గారిని కలిసి వస్తానయా?
Security problem
అరే కుర్రాడు ఫాదర్నే నేను.
సార్, మా నాన్నగారు.
ఓ సెక్యూరిటీ
వెళ్ళండి sir. Thanks. Just 2 minutes. నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు ఆదినారాయణ, నేను వీడి తండ్రిని.
ఏమిటిది?
వీడి సర్టిఫికెట్ సార్. ఈ వెధవ ఆటల మీద పడి జీవితం పాడు చేసుకుంటున్నాడు. దయచేసి వీడికి ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తే జీవితాంతం మీకు రుణపడి ఉంటాను సార్.
అబ్బా ఛే.
ఏరా, మీ నాన్న మళ్ళీ గాలి తీస్తాడా?
బాలుకి బొక్కడిందంటే అర్థం అదే కదా.
మా బావ ఒకడు ఇంట్లో కూర్చొని కృష్ణారాం అనుకోకుండా చివరి కళ్ళు కూడా వచ్చేస్తుంటాడు. చిచ్చి, మా బావ. అవును, నిన్నటికైనా ఇవాళ ఏమైనా డెవలప్మెంట్ ఉందా?
బోల్డ్ ఎంత ఉంది మావా. మొన్న కార్పొరేటర్, నిన్న ఎమ్మెల్యే, ఇవాళ ఏకంగా స్పోర్ట్స్ మినిస్టర్ వచ్చేసాడు. స్పాట్ లో 50 lakhs cash, 1000 years స్థలం ఇస్తారని అనౌన్స్ చేశాడు.
ఇమ్మీడియట్ గా మీ నాన్న వచ్చి మొత్తం చెడగొట్టేశాడు. లైఫ్ లో సెటిల్ అయిపోయి ఉండేవాడు కదలుడు.
అవును మావా, ఆ పూలు, డప్పులు, జనం మధ్యలో నేను,
ఆ పక్కన మేము.
మాట్లాడమేంట్రా, మేము లేవా?
చచ్చే, అదేంట్రా మీరు లేని నేనా? కలైనా నిజమైనా మనం ఎప్పుడూ కలిసే ఉంటాం. నేనెక్కడుంటే మీరు అక్కడే ఉంటారు, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను.
Thanks అల్లుడు. మర్చిపోయాను, మినిస్టర్ గారికి మమ్మల్ని పరిచయం చేసావా? ఆయన మా చేతులు పట్టుకుని తెగ ఊపేశాడా?
కుదరలేదు మావా, మీరు చాలా బిజీగా ఉన్నారు.
ఓ, అందరికీ ఆటోగ్రాఫ్లు ఇస్తున్నాం కదా.
నాన్ సెన్స్, మేం డప్పులు కొట్టడం ఏంట్రా?
నువ్వేమో పెద్ద ప్లేయర్ why ఫ్లైట్లలో తిరుగుతుండు, మేమేమో నీ ముందు చప్పట్లు జరుస్తూ డప్పులు కొట్టుకుంటూ ఉంటాం.
అదేం లేదు మావా.
ఆపు. సమయానికి మీ అయ్య రాబట్టి సరిపోయింది, లేకపోతే మాతో డప్పులేంట్రా, చెప్పులు కూడా మోగిస్తావు. నీకు నమస్కారం, పదండ్రా.
వెళ్ళిపోతారేంట్రా, పార్టీ వద్దా?
డప్పులు పట్టుకొని ఎగిరినందుకు ఆ మాత్రం వర్కౌట్ అవ్వాలి కదా. పార్టీ తీసుకున్న తర్వాత విడిపోదాం.
వీడు మా అమ్మకి వరుసకు తమ్ముడు, అంటే నాకు మేనమామ. వీడు అని ఎందుకంటున్నానంటే ఇద్దరం కలిసే తిరిగాం, కలిసే పెరిగాం. వీళ్ళు నా ఫ్రెండ్స్. ఇకపోతే నా ఫ్యామిలీ. మా నాన్న రిటైర్డ్ ఎంఆర్ఓ. ఖాళీగా కూర్చోవడం ఆయనకి ఇష్టం ఉండదు. మా వీధిలో వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏ పని కావాలన్నా సరే నాన్న దగ్గరికి వస్తారు. ఈ పనులే ఆయనకి కాలక్షేపం. మా పెద్దన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎప్పుడూ ల్యాప్టాప్ వదలడు. మా చిన్నన్నయ్య కన్స్ట్రక్షన్ ఆఫీస్లో మేనేజర్. పిల్లల పనులే కాదు, వాళ్ళ ఆవిడ పనులు కూడా తనే చేస్తాడు. ఈ జనరేషన్ ఇదంతా కామన్ కదా. ఈవిడ మా పెద్దదిన, వంటలు అద్భుతంగా చేస్తుంది. చిన్నదిన అద్భుతంగా తింటది, వంట చేయడం అస్సలు చేత కాదు. వీళ్ళిద్దరూ మా పెద్దన్నయ్య కూతురు, చిన్నన్నయ్య కొడుకు.
C C C C C ఏందిది? ఏడగుడ్డలాడనే, సిసి ఏడ బూట్లాడనే, ఇది కొంప కర్నూలు సంత. నెత్తి మీదకి 25 ఏళ్ళు వచ్చుండయి. పెళ్లిలా పెటాకుల్లా, పనిలా పాటలా, ఇంత ఇండీసెంట్ మనిషి నేను ఏడ చూడలేదప్పా.
శ్రీదేవి, టూ మచ్గా మారుతున్నావు. పని మనిషివి, నీ హద్దుల్లో నువ్వు ఉండు, కట్ అయిపోతావు.
నువ్వు గట్టయిపోకుండా చూసుకో. ఈ ఇంట్లో నాకు ఫాలోయింగ్ ఎక్కువ అబ్బాయా.
పేరు శ్రీదేవి, చనువు ఎక్కువే, సలహాలు ఎక్కువే. 10 ఏళ్ళుగా పాతికిపోయింది. పని మనిషిలా కాదు, మా ఇంటి మనిషిలా. ఇకపోతే ఈ ఇంట్లో ఇంకో మెయిన్ క్యారెక్టర్.
ఏంటయ్యా డ్రైవింగ్? స్పీడ్గా వెళ్ళు.
ఫుల్ స్పీడ్ వెళ్తున్నానమ్మా.
చిచ్చి చెత్త ఆటో. ఇంత డొక్కు బండిని నేను ఎక్కడా చూడలేదు.
తిడతారే మీ తిట్లు ఆటోకి అర్థం కావు.
నీకైనా గుర్రుండాలి కదా. వేస్ట్ ఆటోని పెట్టుకొని తయారుగా డబ్బులు కొట్టేయాలనుకుంటున్నావా? వెతవా.
తిట్టకండి అమ్మా, మీ తిట్లు ఆటోకే కాదు నాకు కూడా అర్థం కావు.
సరే, రైట్కి తిప్పు.
అలాగే అమ్మా. ఇది వన్ వే అమ్మా.
నాకు తెలుసు, నాకిది షార్ట్ కట్. పోనీ.
మీకు షార్ట్ కట్టే, నా లైసెన్స్ కట్ చేసి ఫైన్ వేస్తా తెలుసా?
ఏం భయం లేదు, నీ బండిలో ఉన్నది డిఐజీ కూతురు. ఆపితే వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయి.
అవునా మేడం? మరి చెప్పరే. కనిపిస్తాడే సబ్ ఇన్స్పెక్టర్, నేరుగా గుద్దేస్తాను. నాకు ఫైన్ వేస్తావా?
అక్కడంతా క్లియర్ చేయించండి సార్.
బైక్ పక్కది
ఇక్కడ ఎవ్రీథింగ్ ఓకే సార్.
అయిపోయి
ఎవడ్రా నువ్వు?
ఉద్యోగాలు మొత్తం ఊడిపోతాయి. బ్యాక్గ్రౌండ్ చూసుకొని రండి.
ఏంట్రా ఏంట్రా అంత రెచ్చిపో?
దింపు దింపు. మీ ఎస్ఐ, సిఐ, ఏఎస్పి, డిఎస్పి మొత్తం డిపార్ట్మెంట్ ఎంత వచ్చినా నా గేర్ రాడ్డు పీకలేరు.
ఏంట్రా అంత కొవ్వేంట్రా నీకు?
కాదు, power power. See the back side see.
ఎవరున్నారా లోపల?
ఎవరు లేరు సార్.
ఎవరు
లేరు. ఏంట్రా నీ బ్యాక్గ్రౌండ్ నేను చూడాలా? నీ గేర్ బాక్స్ ఎవడో టచ్ చేయలేడా? రేయ్ ఈడి గేర్ బాక్స్ బద్దలైపోవాలరా.
సార్,
నన్ను కొట్టకండి, నన్ను కొట్టకండి. మీ దండం పెడతాను, వదిలేయండి.
నాన్న, మనవాడు ఈసారి నేషనల్స్ కి సెలెక్ట్ అయిపోవడం గ్యారంటీ.
నేషనల్ లెవెల్లో కాదురా, స్టేట్ లెవెల్లో వస్తే గొప్ప. జనం ఏర్రా, వాడిని ఇక్కడ సపోర్ట్ చేయడం కాదు, వాడికి ఏదైనా జాబ్ వచ్చేలా ట్రై చేయండి. వాడు బతుకు వాడు బతుకుతాడు. ఏమిటి జనం?
చూసా బావా?
Thank you అన్నయ్య, బాగానేనా?
కృష్ణ నువ్వు ఇచ్చింది సప్పట్లకి సరిపోయింది అబ్బాయా?
thank you వదినే.
ఎక్స్ట్రా 4 ఏళ్ళు వేసా 50.
అబ్బా, మళ్ళీ పరువు తీసేసిందిరా బాబు.
అల్లుడు.
ఏంటి మా?
అల్లుడు, నీ ఫ్యాన్స్ అంట ఎవరో ఇమ్మన్నారు.
అబ్బా, Lady fans కూడానా?
Take it. మన గురించి అసలు
రా అమ్మా, రా రా కొడకరా. లక్షణంగా ఉంది, అది ఇచ్చే తగులుద్దేమో. అమ్మా చూడవే, చూడు, నీ మనవడు పెళ్ళం తెచ్చాడు. కొత్త రూపాయి బిళ్ళ మీద లక్ష్మీదేవిలాగా కళ్ళ కళ్ళ కళకళ్ళ ఆడిపోతుంది.
అట్టా చూస్తున్నావేందమ్మా? మీ మామగారి కాళ్ళకి దండం ఇట్టు.
కొడుకుని చంప మీద కొట్టి ఇప్పుడు నువ్వు నా కాళ్ళకి దండం పెడుతున్నావు. నీ వల్ల ఈ జిల్లా మొత్తంలో నా పరువు పోయి ఉండ్లా. బొమ్మలు గీసి కథలు రాసావే, చెప్పు, చెప్పరా.
నాకేం తెలీదయ్యా, ఆ మునిసం రాయమంటే రాసిన, నన్ను ఇడిచిపెట్టండి అయ్యా.
దేవుడైతే ఏంట్రా? చదవే, చదవు, చదవే.
కొడుకు చెంప మీద ఆడదాని చేతి దెబ్బ, ముత్యం పరువు మీద చెప్పు దెబ్బ.
అది అది అక్కడ నీ చెంప మీద కొడితే ఎక్కడ ఈ ఊళ్ళో నా పరువు ఈ దీదికి గోడకి గోడకెక్కింది.
నన్ను వదిలేండి అయ్యా, అయ్యా దండ పెడతానయ్యా, అయ్యా.
సలాపై నిన్ను నరికేసేవాణ్ణి. ఇదిగో ఈడు, ఈ నా కొడుకు వద్దునానా, దాని మెళ్ళో తాళి కట్టి కొంపకి కోడలుగా తెస్తా. చంప మీద కొట్టిన చేత్తోనే మన చెప్పులు తుడిపిస్తా. ఫూ అని ఉమ్మేసిన నోటితోనే మన ఎంగిల్ తినిపిస్తా. అది చూసి జనం అందరూ నవ్వెట్టుగా చేస్తా. అది కుళ్ళి కుళ్ళి చచ్చేట్టుగా చేస్తా. నరకతో అన్నాడు. అందుకే నీ మీద అత్తరు బళ్ళ.
కృష్ణ, ఏంటిది? మావయ్య అలా అంటుంటే చూస్తూ ఊరుకుంటావేంటి?
ఇంకా చాలా చాలా చూడాలి. చంప దెబ్బకి చిన్న చావు దెబ్బ మాత్రమే.
అమ్మా, మీరైనా చెప్పండి, నేను ఇంటి కోడల్ని. మోసపోయానన్నయ్య. ఎన్నోసార్లు నీతో మాట్లాడటానికి ట్రై చేశాను, కుదరలేదు. నిలబడితే తప్పు, కూర్చుంటే తప్పు, ఆఖరికి ఏడవాలన్నా చావాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ కావాలి. ఇన్నాళ్ళు మీ అందరి ప్రేమను పొందిన నేను కనీసం పలకరించే దిక్కు లేక అల్లాడిపోయాను. అన్నయ్య, ఎన్నో తప్పులు కాసు ఈ ఒక్క తప్పు కోసం మన ఇంటికి తీసుకెళ్ళిపో ప్లీజ్, తీసుకెళ్ళిపో ప్లీజ్. ప్లీజ్ అన్నయ్య.
హరితకి లవ్వా? తనను పలకరించే దమ్ము కూడా ఈ కాలేజీలో ఎవడికి లేదు.
ఇటు వచ్చారేంటి?
మా చెల్లెలు కనపడలేదన్నా. ఆ రోజు జరిగిన పొరపాటుకి మీరు ఏదైనా?
లేదన్నా, ఆ రోజు నువ్వు ఇచ్చిన షాక్ కి నిన్ను నీ చెల్లెని అప్పుడే మర్చిపోయాం. మాకేం పాపం తెలియదు అన్నా. ఒకవేళ చెల్లి కనిపించిందంటే మేమే నీ దగ్గరకు వచ్చి చెప్తాం. మమ్మల్ని నమ్మన్నా.
చీటికి మాటికి వాడికి కనపడద్దని చెప్పు. వాడెప్పుడు ఏ మూడ్లో ఉంటాడో వాడికే తెలియదు. అస్సలే వాడు మెంటల్.
అల్లుడు.